Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయుల్ని పరిపాలించిన పన్నెండవ రాజైన యెహోయాషు రాజు గురించి తెలుసుకుందాం. ఈ యెహోయాహాజు మరణించిన తర్వాత అతని కుమారుడైన యెహోయాషు రాజవుతాడు. ఇతడు పదహారు సంవత్సరాలు పరిపాలించాడు. ఇతడు కూడా ఇశ్రాయేలీల వారు పాపం చేయడానికి కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము చేసినట్టు పాపాలను విడవకుండా వాటిని అనుసరిస్తూ యెహోవా దృష్టికి చెడుతనం జరిగించాడు. ఈ యెహోయాషు గురించి రెండో రాజులు పదమూడో అధ్యాయం పద్నాలుగు, అలానే రెండో దినవృత్తాంతంలో ఇరవై ఐదో అధ్యాయంలో కనిపిస్తుంది. అలానే కాకుండా యెహోయాషు రాజు పరిపాలిస్తున్న కాలంలో ఎలీషా ప్రవక్త మరణకరమైన రోగంతో పీడితుడై ఉండగా ఇశ్రాయేలీల రాజైన యెహోయాషు అతని యొద్దకి వచ్చి అతన్ని చూసి కన్నీరు విడుస్తూ, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలీల వారికి రథమును రౌతును నీవే అని ఏడుస్తాడు. అందుకు ఎలీషా, నువ్వు వింటిని బాణములను తీసుకోమని చెప్పగా వింటిని బాణములను తీసుకుంటాడు. నీ చెయ్యి వింటి మీద ఉంచమని రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపున ఉన్న కిటికీ తెరవమని చెప్పగా అతడు తెరిచెను. అప్పుడు ఎలీషా బాణం వేయమని చెప్పగా అతడు బాణం వేశాడు. అప్పుడు ఎలీషా చెప్తున్నాడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనులు నాశనమగునట్లు నీవు ఆఫేకులో వారిని హతం చేయుదువని చెప్పి బాణములు పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను. అంతటి ఎలీషా రాజుతో నేలను కొట్టమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందు నిమిత్తం దైవజనుడు అతని మీద కోపగించి, నువ్వు ఐదు సార్లైనా ఆరు సార్లైనా కొట్టి ఉంటే సిరియనులు నాశనం అయ్యే వరకు నీవు వారిని హతం చేసి ఉందువు. అయితే ఇప్పుడు నువ్వు మూడు సార్లు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించదవని చెప్తాడు. అయితే యెహోయాహాజు దినములన్నీ సిరియా రాజైన హజాయేలు ఇశ్రాయేలీల వారిని బాధపెట్టాడు. కానీ యెహోవా వారి మీద జాలిపడి వారి యందు దయ ఉంచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను బట్టి వారి యందు లక్ష్యము నిలిపి వారిని నాశనము చేయనొల్లక ఇప్పటికీ తన సముఖంలో నుండి వారిని వెళ్ళగొట్టక ఉండెను. అయితే సిరియా రాజైన హజాయేలు మరణించిన తర్వాత అతని కుమారుడైన బెన్హదదు రాజవుతాడు. అప్పుడు యెహోయాషు రాజు బెన్హదదు మీద యుద్ధం చేసి తన తండ్రి అయిన యెహోయాహాజు చేతిలో నుండి యుద్ధమందు పట్టుకున్న పట్టణాలను మరలా తీసుకున్నాడు. అయితే యెహోయాషు మూడు సార్లు జయించి ఇశ్రాయేలీల పట్టణాలను మరలా వశపరుచుకున్నాడు. అలానే ఇశ్రాయేలీల రాజైన యెహోయాషు యూదారాజైన అమజ్యాతో యుద్ధం చేశాడు. యూదావారు ఇశ్రాయేలీల వారి ఎదుట నిలవలేక అపజయం పొంది అందరూ తమ తమ గుడారాలకు పారిపోయారు. మరియు ఇశ్రాయేలీల రాజైన యెహోయాషు, ఇది రెండో దినవృత్తాంతములు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కనిపిస్తుంది. ఇశ్రాయేలీల రాజైన యెహోయాషు యూదారాజైన అమజ్యాను బెత్షెమెషులో పట్టుకొని యెరూషలేమునకు తీసుకుని వచ్చి యెరూషలేము ప్రాకారమును ఎఫ్రాయిము గుమ్మం మొదలుకొని మూల గుమ్మం వరకు నాలుగు వందల మూరల పొడుగున పడగొట్టాడు.
అలానే యెహోయాషు దేవుని మందిరంలో ఓబేదెదోము దగ్గరున్న వెండంతా, బంగారమంతా, ఉపకరణాలు, రాజనగర్లో ఉన్న సొమ్మును, కుదవ పెట్టబడిన వారిని షోమ్రోనుకు తీసుకుని వచ్చాడు. ఇలా యెహోయాషు జీవితం అనేది ముగిసింది. ఇలా యెహోయాహాజు రాజు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో పాతిపెట్టాడు. ఇశ్రాయేలీల రాజుల సమాధి యందు పాతిపెట్టబడ్డాడు. యెహోయాహాజు అమజ్యాతో చేసిన యుద్ధం గురించి, అతని పరాక్రమం గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంతాల గ్రంథంలో రాయబడి ఉంది. ఇతడు తన జీవితంలో మార్పులేని వాడై దేవుని దృష్టిలో చెడు నడత నడిచి జీవించినట్టు మనకు కనిపిస్తుంది. ఇదండి యెహోయాషు యొక్క జీవితం గురించి. ఇలాంటి మరిన్ని బైబిల్ స్టోరీస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టేయండి.